హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మెదక్ పక్కన. బిగ్ బాస్ 9 మొన్న ఆదివారమే స్టార్ట్ అయింది, మీ అందరికీ తెలుసు. అసలు బిగ్ బాస్ అంటేనే పబ్లిక్లో ఒక అలర్జీ ఉంటుంది, బిగ్ బాస్ అంటేనే ఒక వ్యతిరేకత ఉంటుంది. కాకపోతే ఇవన్నీ దాటుకొని బిగ్ బాస్ విజయవంతంగా ముందుకెళ్తుంది, ఇది సంతోషించే విషయమే. కాకపోతే కంటెస్టెంట్స్ అందరూ లోపలికి వెళ్ళారు కదా, అందులో ఆషా శైని గారిని చూసారా? ఫస్ట్ డేనే ఘోరమైన డ్రెస్ వేసింది, వీపు మొత్తం కనిపించేలా, ఒక తొడ మొత్తం కనిపించేలా డ్రెస్ వేసింది. కాకపోతే ఆమె ఒకప్పుడు సినిమా యాక్టర్ కదా, అప్పట్లో కూడా ఎక్స్పోజింగ్ చేస్తుండే, అప్పట్లో కూడా ఐటమ్ సాంగ్ చేస్తుండే, సినిమా యాక్టర్లే అంతా అని అనిపించవచ్చు. కానీ సినిమాలు వేరు, ఈ షో వేరు. సినిమాలు అంటే సరే ఎవరో వెళ్తారు చూస్తారు, ఆ సంగతి వేరే. ఈ షోని మాత్రం ఇంట్లో టీవీ పెట్టుకొని చాలామంది, ఎక్కువ మంది ప్రతి ఒక్కరూ చూసేలా చేస్తారు, ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేస్తారు. ఆమె వేసిన డ్రెస్ చూస్తుంటే ఏంటంటే ఆమె వీపు చూసి, ఆమె తొడలు చూసి అట్లనే ఓట్లేస్తారనుకుందేం మరి, కానీ రాంగ్ అది. బిగ్ బాస్ గెలవాలంటే మంచి టాలెంట్ ఉండాలి, మంచి ప్రతిభ చూపెట్టాలి, అంతేకాని అందాల ఆరబోతతోని ఎక్స్పోజింగ్ చేసి బిగ్ బాస్ గెలవలేరు. ఇది ఖచ్చితంగా ఆమె మధ్యలోనే వెళ్ళి రావడానికి కారణమవుతుంది. చాలామంది అనుకుంటుండొచ్చు, అరే ఆమె డ్రెస్సు ఆమె ఇష్టము, ఆమె బతుకు ఆమె ఇష్టము, ఎవరికైనా వాక్ స్వాతంత్రం ఉంటుంది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతుకుతారు అని అనిపిస్తుండొచ్చు. కానీ ఎంతైనా అట్లాంటి బట్టలు వేసుకొని మనం ఇంట్లో పడుకుంటలేం కాబట్టి, ఒక షో చేస్తున్నాం కాబట్టి, ఆ షోని అందరు చూస్తారు కాబట్టి సభ్య సమాజానికి ఒక మంచి సందేశం ఇవ్వాలి. కానీ అట్లాంటి డ్రెస్సులు వేసుకొని ఏం సందేశం ఇస్తుంది, ఏమి నీతి చెప్తుంది ఈ సమాజానికి? చాలామందికి అనిపిస్తుంది ఏంటంటే సినిమా యాక్టర్లే అంతా వాళ్ళు అట్లనే చేస్తారని చెప్పి. కానీ ఇది మాత్రం రాంగ్. ఎందుకంటే అంతమంది కంటెస్టెంట్ లోపలికి పోయారు కదా, అందరూ ఎలా వచ్చిర్రు, ఎలా వెళ్ళిర్రు, ఈమె ఎలా వచ్చింది, ఎలా వెళ్ళింది. సరే వాళ్ళు కూడా ముందు ముందు ఎట్లా ప్రవర్తిస్తారో చూస్తుంటే తెలుస్తుంది. కానీ ఈమె మాత్రం ఫస్ట్ డేనే ఒక రకంగా వెళ్ళిపోయింది. అంటే ముందు ముందు నేను ఇంకా అందాల ఆరబోత చేస్తా, ఎక్స్పోజింగ్ చేస్తా, షో చూడండి, నన్నే చూడండి అన్నట్టుగా చేసింది. ఇది చాలా ఖచ్చితంగా రాంగ్, రాంగ్, రాంగ్. చాలామందికి అనిపిస్తుండొచ్చు మనం చెప్పే తప్పని. కాకపోతే ఏంటంటే ఈ సమాజానికి ఎంతో కొంత మంచి చేయాలి, ఎంతో కొంత మంచి చెప్పాలి. అంతేకాని బిగ్ బాస్ గెలవాలంటే టాలెంట్ కావాలి, ప్రతిభ కావాలి, అంతే. కానీ వీపు చూసో తొడలు చూసో ఓట్లు వేస్తారనుకోవడం మూర్ఖత్వం. అట్లనే ఆమె అట్లనే ఫాలో అయితే, ఆమె అట్లనే ఎక్స్పోజ్ చేస్తే ఖచ్చితంగా ఆమెను ఓటర్లు కానీ షో వాళ్ళు కానీ ఖచ్చితంగా తొందరనే బయటకు పంపిస్తారు. షో వాళ్ళు పంపకపోవచ్చు, ఎందుకంటే అట్లాంటి వాళ్ళు ఉంటేనే షోకు రేటింగ్ వస్తుందని ఉంచుతుండొచ్చు. కానీ ఓటేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆమెకు వ్యతిరేకంగానే వేస్తారు, మధ్యలోనే ఇంటికి పంపిస్తారు. ఆషా శైని కాదు, ఇప్పటికైనా తెలుసుకోండి, తెలుగుదనం ఉట్టి పెడల నడవండి.